మిధున రాశి. మిధున రాశి వారికి శని శుక్రుడు శుభము, ధనధాన్యాలు లాభదాయకంగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా జయాన్ని సాధిస్తారు. ఇంటి అందు శుభకార్యాలు చేసే అవకాశం ఉంది. ఏది తలుచుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించే తత్వం మిధున రాశి వారికి కాబట్టి సత్ఫలితాలు ఇవ్వ ఇస్తాయి. అదేవిధంగా బంధుమిత్రులతో చాలా సత్సంబంధాలు కొనసాగిస్తూ ఉంటారు మిధున రాశి వారికి. ఈ నెలలో కూడా ఈ నెలలో కూడా బంధుమిత్రులతో వీరికి ఆనందదాయకమైనటువంటి మాసమే. అదేవిధంగా గృహ భూయోగాలు వీళ్లకు కలిసే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా గృహం కొనుక్కోవాలన్నా భూమి కొనుక్కోవాలన్నా ఈ మాసంలోనే వాళ్ళు ఆలోచన చేసి దానికి తగ్గట్టు కార్యరూపం దాల్చుకుంటే భవిష్యత్తులో కూడా సత్ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా గురువు శని వల్ల కొన్ని ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీరు శని మంత్రము జపం చేసుకోవడం చాలా విశేషం.